ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఎక్కువ?
ఖచ్చితంగా మా కార్కే, ఖచ్చితంగా ఇక్కడ గెలిచేది BRS Party.
ఎందుకు BRS Party ఎందుకు గెలుస్తుంది ఇక్కడ?
ఎందుకు గెలవద్దు? ఎందుకు గెలవద్దు? కరెంటు బిల్ వాళ్ళకి ఫ్రీ అయిందా లేదా? 200 యూనిట్ ఉంటే ఫ్రీ అని చెప్పింది గతంలో కాంగ్రెస్. ఆ దొంగ మాటలు చెప్పి దొంగ దారితో ఇక్కడ రావడం జరిగింది వాళ్ళు అది అధికారంలో. ఇప్పుడు ఇచ్చిందా? ఎవ్వరికి ఇవ్వలే. ఇక్కడ ఎవ్వరికి అందుతలేదు అది స్కీమ్ కింద.
కాంగ్రెస్ నాయకులను అడుగుతలేరా మీరు ఇక్కడ గల్లీలోకి వచ్చినప్పుడు?
వాళ్ళు అస్సలు ముఖమే లేదు ఇక్కడ, కనిపిస్తేనే కదా వాళ్ళు ఇక్కడ చెప్పులు తీసుకొని కొడతా అంటున్నారు జనాలు కాంగ్రెస్ లీడర్లకి ఇక్కడ మా గల్లీల్లో.
ఈరోజు రాష్ట్రంలో దుష్ట శక్తుల పరిపాలన కొనసాగుతోంది. రేవంత్ రెడ్డి అంటే ఒక చీటర్, ఒక లుచ్చా పరిపాలనలో భాగంగానే అయిన పరిపాలన ఉందని ప్రతి ఒక్కరు గ్రహిస్తూ ఉన్నారు.
Welcome to Telugu Now. నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం ఎర్రగడ్డ డివిజన్లో ఉన్నాము, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. మనం ఇక్కడ చూసుకోవచ్చు, అకాల మరణంతో మాగంటి గోపినాథ్ గారు చనిపోవడంతో ఇక్కడ ఉప ఎన్నిక రావడం జరిగింది. సో ఇదే విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఒకవైపు చూసుకుంటే మాత్రం మనము ఒకవైపు BRS, మరోవైపు బీజేపీ, ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీలు అయితే వాళ్ళ క్యాన్వాసింగ్లు అయితే చేయడం జరుగుతూ ఉన్నది. ఇదే విధంగా ప్రజల్లో వాళ్ళు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు పార్టీల వాళ్ళకి కానీ మనకు కానీ అనే అంశాలపైన మనం రావడం అయితే జరిగింది. ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీ పేరేం పేరు?
యాదగిరి.
సరే, ఇక్కడ మరి ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
BRS.
ఎందుకు BRSకు?
మాకు ఇంతకుముందు గోపీనాథ్ ఎమ్మెల్యే ఉండే, ఆయన బాగా పనులు చేసిండు.
ఏమేం చేసిండు?
రోడ్లు వేయించిండు, దళిత బంధు ఇప్పించిండు, కళ్యాణ లక్ష్మి ఇప్పించిండు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు, పట్టాలు లేకుండా పట్టాలు కూడా ఇచ్చాడు.
మరి కాంగ్రెస్ ఏం చేయలేదు ఇక్కడ?
ఏం చేయలే, 20 ఏళ్ళైనా ఏం చేయలే,
అంటే మరి ఇప్పుడు 2 సంవత్సరాలు అయితే కాంగ్రెస్ వచ్చి కూడా 6 గ్యారంటీలు ఇస్తామని చెప్తున్నారు.
ఏం చేయలే. ఉత్త మాటలే అని,
మళ్ళీ అడుగుతలేరా మీరు కాంగ్రెస్ వాళ్ళని?
గాలి మాటలన్నీ తప్పించుకొని పోతున్నారు. ఎవరు ఎవరు పనిచేసి సమాధానం చెప్తలేరు.
మళ్ళీ అడుగుతలేరా మీరు?
అడుగుతున్నాం, వస్తలేరు వాళ్ళు. మాకు ఎమ్మెల్యే మాగంటి గోపీనాథే ఉండే, ఈ కాలంలో ఆయన చనిపోయింది కాబట్టి రీ ఎలక్షన్ అవుతుంది.
మళ్ళీ ఎట్లా ఉంది ఆ బస్సు వాసులు ఇట్లా?
మళ్ళీ BRS
మళ్ళీ ఎంత మెజార్టీతో గెలుస్తారు ఇక్కడ?
50,000 మెజార్టీ.
మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు అందరూ?
అందరికీ కళ్యాణ లక్ష్మి చంచమ్మకు మద్దతు ఇస్తున్నాం.
సునీతమ్మకే మద్దతు ఇస్తారా? ఓకే అన్న.
నా పేరు సంజీవరావు. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో BRS పార్టీకే ఇక్కడ BRSకే మద్దతు తెలపడానికి జూబ్లీహిల్స్ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. కేసీఆర్ చేసిన అభివృద్ధి, కాంగ్రెస్ చేసిన అభివృద్ధి కంటికి కనపడుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో దుష్ట శక్తుల పరిపాలన కొనసాగుతోంది. రేవంత్ రెడ్డి అంటే ఒక చీటర్, ఒక లుచ్చా పరిపాలనలో భాగంగానే అయిన పరిపాలన ఉందని ప్రతి ఒక్కరు గ్రహిస్తూ ఉన్నారు. అందుకు గోపీనాథ్ చనిపోయినందువల్ల గోపీనాథ్ గారి సతీమణికి గారికి, సునీతమ్మ గారికి భారీ మెజారిటీతో గెలిపించడానికి ఇక్కడ మేమంతా సిద్ధంగా ఉన్నాం. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, 2000 పెన్షన్స్ కానీ, ఒకటి ప్రతి ఒక్క స్కీమ్ను కాంగ్రెస్ ప్రభుత్వం పెంచుతా అన్నారు, ఇంతవరకు పెంచలేరు. కాబట్టి ఇచ్చే మహిళలకు 2,000 5,000 పెన్షన్ ఇస్తామన్నారు ప్రతి ఇంటికి, అది వేయకుండా మోసం చేస్తున్నారు. ప్రతి ఒక్క ఇంటికాడ మహిళలు కూడా చీ అని చీ కొడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళను. టీఆర్ఎస్ అభ్యర్థి సునీతమ్మను ప్రతి ఇంటికి పోతే శాలువాలతో సత్కారం చేసి ఆమె గెలుపుకి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నుండి కూడా, మన కాంగ్రెస్ నుండి కూడా మంచి గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏ విధంగా చూడవచ్చు మనం దీన్ని?
గట్టి పోటీ లేదు, ఏం లేదు, గట్టి పోటీ ఇచ్చే ప్రసక్తే లేదు. నవీన్ యాదవ్ అంటేనే ఇక్కడ జనాలకంతా భయం భ్రాంతుల్లో ఉన్నారు. ఎందుకు వచ్చిండ్రు ఆయన అని భయం.
ఎందుకు భయం? ఎందుకు?
ఆయన ఒక రౌడీ షీటర్ అనే పేరు వచ్చింది కాబట్టి ఇక్కడ రౌడీ షీటర్లకి నియోజకవర్గంలో స్థావు లేదు. గతంలో కూడా 2 సార్లు కార్పొరేటర్గా నిలబడ్డాడు, ఏదో 2 సార్లు ఎమ్మెల్యే కూడా నిలబడి ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ జనాలు నువ్వు ఆయనకు ఎందుకు టికెట్ ఇచ్చిర్రు అని కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే సమయం వచ్చింది.
అంటే మీ గల్లీలలో కాంగ్రెస్ నాయకులు వస్తున్నారా మరి ఎవరైనా?
కాంగ్రెస్ నాయకులు వచ్చినా డప్పు పెట్టుకొని తిరిగినా వాళ్ళు ఏం చేసినా జనాలు నమ్మే పరిస్థితులు లేరు. మేమెందుకు తిరుగుతున్నాం కాంగ్రెస్ పార్టీలో అనే రకం వాళ్ళ జనాల్లో మెసేజ్ పోతున్నా ఉన్నది.
మీరు జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలనుకుంటే ఏం చెప్పదలుచుకున్నారు?
జూబ్లీహిల్స్ ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, మేము టీఆర్ఎస్ ద్వారానే మన బీఆర్ఎస్ ద్వారానే ఈ అభివృద్ధి చెందింది. ముందు కూడా ఎప్పుడు కూడా బీఆర్ఎస్ వల్లనే అభివృద్ధి చెందుతుందని మేము అనుకుంటా ఉన్నాము. కేసీఆర్ గారి ప్రజల పరిపాలనకు అందరూ జై కొడతా ఉన్నారు.
ఈ 2 సంవత్సరాలలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఫస్ట్ చెప్తే అందరికీ హైడ్రా గుర్తుకొస్తుంది, బుల్డోజరే గుర్తుకొస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో ఎట్లయితే బుల్డోజర్లు పరిపాలన చేసిందో ఈ 2 సంవత్సరాల్లో కూడా హైడ్రా ఏ రోజు ఏ ఇంటి గుళ్ళగొడుతుందో, ఏడ ఏ మన టిఫిన్ సెంటర్లు పెట్టుకొని బతుకుతారు కొంతమంది, ఇడ్లీ సెంటర్ పెట్టుకుంటారు కొంత, రకరకాలుగా చిన్న చిన్న వ్యాపారస్తులకైతే పచ్చి పిండి రక్తం తాగుతూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే, అంటే మీ బస్తీ వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
బస్తీవాసులు అందరూ సునీతమ్మకు ముక్కుముంటిగా ఓటు వేసి గెలిపించాలని సిద్ధంగా ఉన్నారు.
ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
30 నుంచి 40 వేల మెజారిటీ ఖచ్చితంగా వస్తుంది.
ఓకే అన్న, మీ పేరేం పేరు అన్న?
అన్న నా పేరు దస్తగిరి అన్న,
అన్న ఇక్కడ ఎలక్షన్ రాబోతున్నా, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు?
బీఆర్ఎస్ అన్న.
ఎందుకు బీఆర్ఎస్కే ఎందుకు ఎక్కువ ఇస్తున్నారు?
బీఆర్ఎస్ మంచి పనులు చేసింది అన్న. గోపాల్ ఉన్నప్పుడు ఇక్కడ డెవలప్మెంట్ మంచిగా చేసాడు అన్న. ఈ చిన్న పని పెద్ద పని పడ్డా పిలిచినా వచ్చేటోడు ఎంత రాత్రి కానీ అన్న పనులు బాగా చేసిండు ఇక్కడ.
అంటే అప్పుడు ఏమేమి అభివృద్ధులు జరిగినాయి ఇక్కడ?
అప్పుడు సీసీ రోడ్లు, కళ్యాణ లక్ష్మి, డ్రైనేజ్ లైన్లు, షాజీ ముబారకు, బతుకమ్మ చీరలు, ఏ చిన్న ప్రోగ్రాం పెట్టినా అన్న ఆడపిల్లకి ఏదో కానుక ఇస్తాడు కంపల్సరీగా. అందుకనే మేము టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టారు మరి.
ఏ ఒక్క గ్యారెంటీ కూడా ఏ పబ్లిక్ రాలేదు. ఏదో ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ పెట్టిరు, దాంట్లో మగవాళ్ళకి రేట్లు పెంచిండు, ఆ ఆడవాళ్ళే కొట్టుకుంటుర్రు.
అంటే మీరు ఇప్పుడు మరి బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
అది అందరు టీఆర్ఎస్కి ఓటేద్దామని అనుకుంటారు బస్సు వాసులు అంతా ఇక్కడ.
మరి మీరు కాంగ్రెస్ నాయకులను అడుగుతలేరా ఎందుకు వస్తలేమని చెప్పి?
ఏం వాళ్ళు వస్తే కదా అడగనీకే మా దగ్గరికి.
వస్తలేరా? ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి?
అనుకుంటున్నాం 30,000 మెజార్టీ అనుకుంటున్నాను నేనైతే సునీతమ్మ గారికి. కేసీఆర్ నాయకత్వం బాగుంది మాకు.
ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు?
అన్ని ఇబ్బందులే. మూడు నల్ల తాగనీకి నీళ్ళు సరిగ్గా వస్తుంది, కరెంటు పోతుంది, మురికి నీళ్ళు వచ్చినాయి. మొన్న పోయిన 2 రోజులు 3 రోజులు మురికి నీళ్ళు వచ్చినాయి. చాలా వస్తూనే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.
సరే అన్న, ఓకే అన్న, thank you.
Thank.
అన్న మీ పేరేం పేరు?
నా పేరు యాదగిరి అండి.
అన్న మరి ఇక్కడ బైపోల్ ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
కారు గుర్తుకే.
ఎందుకు కారుకి?
కారు పనులు బాగా చేసింది కాబట్టి, కేసీఆర్ బాగా చేసిండు, కేటీఆర్ బాగా, అందరూ బాగా చేసారు కాబట్టి మేము ఫస్ట్ నుంచి కారు గుర్తుకే ఉంటున్నాం.
ఏం పనులు చేస్తారు? అంటే ఏమేమి అభివృద్ధులు జరిగినాయి ఇక్కడ?
అన్నీ జరిగినాయి, డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, ఫంక్షన్ హాల్ కానీ అన్నీ బాగా చేసిండు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక కూడా 6 గ్యారెంటీలు అని చెప్పి పెడుతున్నారు.
ఏ గ్యారంటీ, ఒక్క గ్యారంటీ ఇస్తలేదు. ఏం గ్యారంటీ ఇస్తుంది? ఒక్క గ్యారంటీ ఇస్తలేదు. అది అసలు వేస్ట్గా ఓటేసి గెలిపించినట్టు అయిపోయింది కాంగ్రెస్.
మళ్ళీ మీరు అడుగుతున్నారా కాంగ్రెస్ నాయకులను ఎవరిని?
ఎంత అడిగినా ఒక్క కార్యకర్త వస్తలేడు. ఎమ్మెల్యే కానీ కౌన్సిలర్ కానీ ఎవరైనా బస్సుకి వచ్చి ఏమైనా కావాలా, ఏమైనా పని చేపియాలా, ఏమైనా డెవలప్మెంట్ ఉంది, ఎట్లా ఉంది మీ బస్సు అని ఒక్కరు వస్తలేడు. గెలిచి 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది. ఒక ఎమ్మెల్యేలో ఒక మీటింగ్ లేదు, ఏం లేదు, ఎవరు వస్తలేడు.
మరి ఇప్పుడు జూబ్లీ
ఎక్కడ పడితే అక్కడ దోసుకొని తినడు. ఏముంది, కేటీఆర్ ఇచ్చే కిట్లు అన్నీ బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, చిన్నపిల్లలు డెలివరీ అయితే పాప బాబు పుడితే అది కూడా కట్ చేసేసిండు, పింఛను టైంకి ఇస్తలేడు, జీతాలు సరిగ్గా ఇస్తలేడు, బస్సు రేట్లు పెంచిండు ఆ మనిషి. అదే నా పద్ధతి, సీఎం పద్ధతి. మంచి పేరు తెచ్చుకోవాలి.
అంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు.
ఏ పోటీ లేదు, బీటీ లేదు, ఏం లేదు, మొత్తం టీఆర్ఎస్ గట్టి పోటీ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మొత్తం టీఆర్ఎస్ జాయిన్ అయిపోయారు.
ఎంత మెజార్టీ వస్తుంది?
మంచి మంచి మెజార్టీ వస్తుంది, 30-40 వేలు మెజార్టీ వస్తుంది.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం? అయితే మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు?
మా బస్సు వాళ్ళంతా మొత్తం టీఆర్ఎస్ ఉంది.
టీఆర్ఎస్. ఓకే అన్న, thank you.
Yes.
నా పేరు మొహమ్మద్ ఆమీర్ ఖాన్. నేను ఎర్రగడ్డ డివిజన్ సీనియర్ నాయకుని, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ. నేను మైనార్టీ ఉపాధ్యక్షుడిని కూడా.
అన్న ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఎక్కువగా?
ఖచ్చితంగా మా కార్కే ఖచ్చితంగా ఇక్కడ గెలిచేది BRS Party.
ఎందుకు BRS Party ఎందుకు గెలుస్తుంది ఇక్కడ?
ఎందుకు గెలవద్దు? ఎందుకు గెలవద్దు?
అంటే ఏం చేసింది పార్టీ?
మీరు నిలబడినా కదా, ఈ రోడ్ కూడా మా మాగంటి గోపీనాథ్ గారే వేయించింది, మా పార్టీ వేయించింది. ఇక్కడ ప్రతి ఒక్క ఇల్లుకి వెళ్ళండి, ఇక్కడ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, పింఛన్ కానీ ఇక్కడ ప్రతి ఇంటికి అందుతుంది. అది ఎవరి వల్ల? అది BRS Party వల్ల, ఇక్కడ ఇంతకుముందు ఉన్న మాగంటి గోపీనాథ్ వల్ల ఎమ్మెల్యే.
అంటే మామూలుగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక 6 గ్యారెంటీలు అని చెప్తున్నారు, మరి ఏ విధంగా చూడవచ్చు?
ఆ దొంగ గ్యారంటీలు అవి అంతా. అది 420 దొంగ హామీలు, అది 420 హామీలు, 420 కాంగ్రెస్లో అది ఎప్పటికీ 420 ఉంటుంది. దాని తర్వాత 6 గ్యారంటీలు ఒక్కటి కూడా అమలు కాలేదు.
అంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ నుండి కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు.
ఏ పోటీ లేదు కాంగ్రెస్. ఎవరు చెప్పారు మీకు కాంగ్రెస్ పోటీ ఎక్కడ ఉందవా? వాళ్ళు ఏం చేసిరని కాంగ్రెస్ ఓటేస్తారు? ఇక్కడ జనాలు అందరు ముండు, జనాలది ముండు ఎట్లుందంటే ఇక్కడ ఫుల్ డిసైడ్ అయ్యి ఉన్నారు. కేవలం ఇక్కడ కార్ గుర్తుకే ప్రతి ఒక్కరిది ఓటు.
అంటే ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
దాదాపు 40 నుంచి 50 వేల మెజార్టీతో ఇక్కడ నుంచి మాగంటి సునీతమ్మ గెలుస్తుంది.
అంటే మీ బస్తీవాసులు ఏమనుకుంటున్నారు ఎక్కువ ఇక్కడ?
మీరు నన్నే కాకుండా వేరే వాళ్ళకు కూడా అడగండి, బస్తీ వాళ్ళకు అడగండి. ప్రతి ఒక్కరు మీకు మేము ఓటేయేది బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తున్నాం, కార్ గుర్తుకే ఓటేస్తున్నాం, మన కేసీఆర్ గారు, కేటీఆర్ గారికే ఓటేస్తున్నాం అని చెప్తున్నారు.
అంటే మామూలుగా కూడా ఇప్పుడు కరెంటు బిల్లు ఫ్రీ అంటున్నారు, 500 ఇక్కడ గ్యాస్ అంటున్నారు.
నా ఎంబడి ఒక ఇల్లు ఉంది, ఇక్కడ అడుగుదాం, కరెంటు బిల్ వాళ్ళకి ఫ్రీ అయిందా లేదా? 200 యూనిట్ ఉంటే ఫ్రీ అని చెప్పింది గతంలో కాంగ్రెస్. ఆ దొంగ మాటలు చెప్పి దొంగ దారితో ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు అధికారంలో ఇప్పుడు ఇచ్చిందా? ఎవ్వరికి ఇవ్వలే, ఇక్కడ ఎవ్వరికి అందుతలేదు అది స్కీమ్ కింద.
అంటే మరి కాంగ్రెస్ నాయకులు ఏమైనా అడుగుతలేరా మీరు ఇక్కడ గల్లీలోకి వచ్చినప్పుడు?
వాళ్ళు అస్సలు ముఖమే లేదు, ఇక్కడ కనిపిస్తేనే కదా వాళ్ళు ఇక్కడ చెప్పులు తీసుకొని కొడతా అంటున్నారు జనాలు కాంగ్రెస్ లీడర్లకి ఇక్కడ మా గల్లీల్లో. వాళ్ళు వస్తేనే కదా ఇక్కడ అడిగేది, వాళ్ళు ఎవరు వస్తలేరు ఇక్కడ. వస్తే మేము అందరం కార్యకర్తలు ఇక్కడ కానీ లేకపోతే లోకల్ పబ్లికే వాళ్ళకి చెప్పలు తీసుకొని కొడతా అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆడబిడ్డలకు స్కూటీ ఇస్తా అన్నారు. స్కూటీ ఎక్కడ? స్కూటీ ఎక్కడ? ఆడబిడ్డలు ఒక కళ్యాణ లక్ష్మి స్కీమ్ కింద 1 లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. ఇప్పుడు వరకు ఇలా వచ్చినప్పటి సంది ఇప్పుడు వరకు ఒక 2 సంవత్సరాల దాదాపు 9,000 మనుషుల ఆడబిడ్డలది పెళ్ళి అయింది. వాళ్ళు 9 మనుషుల ఆడపిల్లలు బిడ్డ పెళ్ళి అయినప్పుడు 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి స్కీమ్ కింద ఈరా అయ్యా అంటే ఫండ్ లేదు, గిండ్ లేదు, బిండ్ లేదు అంటున్నాడు. అది కాక మళ్ళీ తులం బంగారం కూడా అయ్యాలి కదా ఆడబిడ్డలకి. అది ఎన్ని కిలోలు అయిపోయినాయి అవి? ఆ రాజీ ఫస్ట్ ముందు ఈ తర్వాత మా ఆడబిడ్డలకి స్కూటీ, తర్వాత స్కాలర్షిప్ కింద ఫీజు రీయింబర్స్మెంట్ కింద వాళ్ళకేమో చదివి, దాని తర్వాత నువ్వు గల్లీలా బస్సుల్లో వచ్చి ఓట్లు అడుగు, అప్పుడు మాట్లాడదాం.
అంటే మీరు జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పేది అవసరమే లేదు. మేము ప్రచారంకి వెళ్తుంటేప్పుడు ప్రతి ఒక్కరు ప్రజలు ఏమంటున్నారంటే, అన్న మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు వస్తున్నారే, మేము మీకే ఓటేస్తున్నాం, ఇక్కడ బ్రహ్మాండంగా మెజార్టీతో మీరు గెలవబోతున్నారు, మాగంటి సునీతమ్మ ఇక్కడ నుంచి గెలుస్తుంది, మీరు ఎందుకు వస్తున్నారు ఇక్కడ, మేము మా ఓటు, మా పక్కనున్న ఓటు, మా ఇంటి వాళ్ళు, మా కుటుంబం అందరు ఓటు బీఆర్ఎస్ పార్టీకి అని అంటున్నారు. ఇక మాకు ఇంత ఇంత మంచిగా ఏం కాదు, ఎందుకు వస్తుంది పేరు, ఎందుకు వస్తుంది? మంచి పని చేస్తేనే కదా వచ్చేది, మంచి సంక్షేమ పథకాలు తీసుకొస్తేనే కదా వచ్చేది. అందుకే ఇక్కడ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే నాయకుడు మా మాగంటి గోపీనాథ్ గారు అప్పుడు గతంలో ఉండేది, ఇప్పుడు ఆయన లేదు. సరే, ఆమె సతీమతి వచ్చింది, ఇప్పుడు మా మాగంటి సునీతమ్మ ఉంది, ఆమె మాకు అభ్యర్థి, మాకు ఇంకా చాలా సంతోషం. బంపర్ మెజార్టీగా మేము గెలిచి ఆమెకు తీసుకొస్తున్నాం
అంటే ఒక లేడీ క్యాండిడేట్ ఇన్ని పనులు చేయగలుగుతుంది అంటారా ఇప్పుడు?
ఖచ్చితంగా. ఎందుకు మా కేటీఆర్ గారు ఉన్నారు, మా సునీత అమ్మ ఉంది, ఏం తక్కువ ఉంది? ఎట్లా చూస్తున్నారు మీరు? ఆడాలంటే ఎట్లా చూస్తున్నారు? ఆడాలంటే కింద చూపు చూస్తున్నారా మీరు ఏంటి? ఆమె ఇట్లా బయటికి వచ్చిందంటే కథమిగా పని పని అయితే చూడండి.
ఓకే అన్న, thank you.
Right.
అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు చేతన్ కుమార్ అన్న.
అన్న ఇప్పుడు జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ అందరు కూడా బీఆర్ఎస్ఏ అంటున్నారు అన్న. మాగంటి సునీత మేడంకే ఓటేస్తారు, కారు గుర్తుకే ఓటేస్తారు
ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు ఇస్తున్నారు?
అన్న. బీఆర్ఎస్ చేసిన డెవలప్మెంట్ పనులన్నీ ఇప్పటికీ ప్రజలకు గుర్తున్నాయి. లాస్ట్ 22 నెలల నుంచి కాంగ్రెస్ చేసిన హామీలు కానీ 6 గ్యారెంటీలు కానీ ఏమీ జరగలేదు ఇంతవరకు, ఎవ్వరికి ఏం రాలేదు. ప్రతి ఒక్క పబ్లిక్ ఇప్పుడు అందరు కూడా కాంగ్రెస్ని తిడుతున్నారు.
విలేజెస్లో వచ్చిన సీట్లు కానీ, హైదరాబాద్ సిటీలో మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు, ఆ ఒక్క సీటు కూడా రాలేదు. మొన్న ఏదో కంటోన్మెంట్ బై మిస్టేక్ లక్కీలు వచ్చింది తప్ప ఒక్క సీటు కూడా రాలేదు హైదరాబాద్లో. కాబట్టి హైదరాబాద్ డెవలప్మెంట్ చేసింది బీఆర్ఎస్ఏ, మళ్ళీ బీఆర్ఎస్ఏ జూబ్లీహిల్స్లో గెలుస్తుంది.
అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 6 గ్యారెంటీలు ఇస్తున్నామని చెప్తున్నారు.
ఎక్కడిచ్చిరన్నా? ఏ ఇంటికి పోయినా ఎవరు ఇస్తలేరు. 2500 పెన్షన్ 4000 ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. ఎవరినైనా ఒక్క పథకం కూడా ఇంటికి రాలేదు. ఏమనంటే బుల్డోజర్లు పోతున్నాయి తప్ప పథకాలు వస్తలేవు ఎవరి పబ్లిక్ ఇంటికి.
అంటే మీరు అడుగుతలేరా కాంగ్రెస్ నాయకులను మరి మీ దగ్గరకు వచ్చినప్పుడు?
మా దగ్గరకు వచ్చిన కాంగ్రెస్ వాళ్ళని అడిగితే ఆన్సర్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు కదన్న. ఏది అడిగినా కూడా వాళ్ళు తలగా తిప్పుకొని వెళ్ళిపోతున్నారు ఆన్సర్ ఇవ్వకుండా. ఎన్ని చూస్తలేం సోషల్ మీడియాస్లో మనం, ఒక్కరు కూడా ఆన్సర్ ఇవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. మొన్న హనుమంతరావు గారే అన్నారు బతుకమ్మ టైంలో 2500 అది ఒక్కటి చాలు అన్ని ఇచ్చినట్టే సీఎం గారిని. ఆయన వాళ్ళ పార్టీ ఆయన హనుమంతరావు గారు ఆయన్నే అంటే ఇంకా పబ్లిక్ ఏమంటారన్న?
అంటే ఇప్పుడు మీకు కాంగ్రెస్ వచ్చినాక ఎలాంటి అభివృద్ధులు జరిగినాయి ఇక్కడ?
అసలు ఇక్కడ కాంగ్రెస్ వచ్చినాక ఏం అభివృద్ధులు జరగలే అన్న, ఇక్కడ జరగలేదు, విలేజ్లో జరగలేదు. మాకు ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే ఉందో అభివృద్ధి అదే ఉంది. వాళ్ళు ఇచ్చిన బడ్జెటే రోడ్లు, వాళ్ళు ఇచ్చిన వాటర్ లైన్లు, వాళ్ళు ఇచ్చిన సివరేజ్ లైన్లు.
అంటే ఇక్కడ ఏమనుకుంటున్నారు బస్సు వాసులు ఏమనుకుంటున్నారు మరి?
బస్తీవాసులు అయితే ఇక్కడ 100% బీఆర్ఎస్ఏ అన్న. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మా ఏరియాలోనే దగ్గర దగ్గర మా బూత్లో 754 ఓట్లు ఉన్నాయి. వాళ్ళందరినీ మేము ఇంటింటికి గడప గడపకి వెళ్ళినాము, అందరిని అడిగినాము, అందరు కూడా బీఆర్ఎస్కి కార్కి వేస్తామంటున్నారు.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మంచి ఊపులో ఉందని చెప్తున్నారు.
ఊపులో ఉండొచ్చు అన్న, కానీ ఎక్కడుంది? ఓట్లు లేని వాళ్ళు ఉన్నారన్న అక్కడ కాంగ్రెస్ పార్టీలో. ఓటర్ ఐడీలే లేవు వాళ్ళకి, జస్ట్ తిరుగుతున్నారు అంతే. ఓటర్ ఐడి లేని వాళ్ళే ఉన్నారు మొత్తం అంతా. ఓట్లు ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, సెటిలర్స్ కూడా ఎవరు లేరు వాళ్ళతోని. మేము ఇక్కడ 55 ఏళ్ళ నుంచి ఉంటున్నాం, మేమంతా సెటిలర్స్. మాకు ఇక్కడ ఓటు హక్కు ఉంది, మేము బీఆర్ఎస్కి వేస్తాం ఎప్పుడు, బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
మరి బీజేపీ పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ?
బీజేపీకి అయితే అసలు లేదన్న ఛాన్స్. ఏదో కిషన్ రెడ్డి గారి క్యాండిడేట్ని లాస్ట్ మూమెంట్లో ఇచ్చినారు కానీ అసలు అంత ఏం లేదు. లాస్ట్ టైం కూడా ఆయన ఓడిపోయినారు, అసలు ఆయనకు మెజారిటీ ఏమైనా డిపాజిట్లు వచ్చిందో లేదో తెలియదు కానీ ఆయన అయితే లేదు, బీజేపీకి అసలు లేదు
అంటే మీరు గెలుస్తారని BRS గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
అన్న. నేనైతే కాంగ్రెస్ లాగా వద్ద లక్షల్లో గెలుస్తాం, 2 లక్షల్లో గెలుస్తామని చెప్పాను. 7,000 to 8,000 మెజారిటీతో సునీత మేడం ఖచ్చితంగా గెలుస్తుంది, పక్కా గెలుస్తుంది అన్న, 100%.
పక్కా గెలుస్తారు. అంటే ఒకవేళ అంటే లేడీ క్యాండిడేట్ మాగంటి గోపినాథ్ గారు ఉన్నప్పుడు అంటే వర్క్ చేశారు, ఈ లేడీ క్యాండిడేట్ మరి చేయగలుగుతారా ఇక్కడ?
అదే అన్న, కుటుంబం మొత్తం బయటికి వచ్చిందంటే ఆయన ఆశయాలని ముందుకు తీసుకుపోయి ప్రజలకు సేవ చేయాలనే తప్ప ఇక్కడ వేరే ఏది ఆశించి రావట్లేదు. వాళ్ళకేమి టికెట్లు కొత్త కాదు, ఎమ్మెల్యేలు గెలవడం కొత్త కాదు. గోపన్న హ్యాట్రిక్ ఎమ్మెల్యే గోపీనాథ్ గారు, ఆయన టీడీపీలో ఉన్నప్పుడు గెలిచినారు, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు గెలిచినారు. ఆయన చేసిన అభివృద్ధి పనులతోనే ఓట్లు వేస్తారు జనాలు తప్ప ఇక్కడ వేరేదేం లేదు. అందరూ అంటుండే ఏదో సానుభూతి అది ఇది అని, కానీ అవన్నీ ఒట్టి మాటలన్న. సునీత మేడం గారు వాళ్ళ కూతుర్లు అక్షర గారు, శిశిర గారు వాళ్ళ కూతుర్లు కూడా తిరుగుతున్నారంటే ప్రజలకి ఏదైనా సేవ చేద్దాం, మా నాన్న ఆశయాలు ముందుకు తీసుకెళ్దాం, ఆయన లేని లోటు ప్రజలకి కనబడొద్దు అని చెప్పి ముందుకు వచ్చి తిరుగుతున్నారు అండ్ ఓట్లు అడుగుతున్నారు తప్ప ఇంకా వేరే ఏదో వాళ్ళకి ఆస్తులు రావాలని కోట్లు సంపాదించాలని కాదన్న. కాంగ్రెస్ గవర్నమెంట్ సంపాదించినట్టు కోట్లు ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఏం లేదు అట్లా.
ఓకే అన్న, thank you అన్న.
Thank you అన్న.
అంటే ఇంకొకటి కూడా, ఈ స్థానిక ఎన్నికల పైన ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
అన్న, ఈ స్థానిక ఎమ్మెల్యేలు ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక్కడ ప్రజలు కేసీఆర్ గారికి గిఫ్ట్గా ఇస్తారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీని గెలిపించి. ఆ తర్వాత నెక్స్ట్ 2-3 ఏళ్ళల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, కేసీఆర్ గారు సీఎం ఉంటారు, మళ్ళీ పథకాలు అన్నీ కూడా ప్రజలకి ఖచ్చితంగా అందుతాయి 101%.
ఓకే అన్న, thank you అన్న.
Thank you అన్న, thank you.